హాయ్, హలో, నమస్తే, this is Jagan. Welcome to my channel J S M Film Factory. నిన్నైతే సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ ఇచ్చిందో ఫోర్ క్వశ్చన్కి సంబంధించి అసలు మొత్తం దాని కథ ఏంది, what is what అనేది మొత్తం క్లియర్గా చెప్పుకుందాం. ఒకసారి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సో ఇప్పుడు క్లియర్గా what is what అనేది చూసుకుంటే two thousand twenty three April thirty రోజు అయితే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయింది. అందులో కొన్ని ప్రశ్నలు రాంగ్ వచ్చినాయని చెప్పి అభ్యర్థులు అయితే అభ్యర్థన వ్యక్తం చేసి ఆ బోర్డుకు తెలియజేశారు. ఆ బోర్డు వాళ్ళు వాళ్ళ అభ్యర్థన స్వీకరించి ఆ ప్రశ్నలను నిపుణులకు చూపించి May thirty two thousand twenty three రోజు అయితే ఫైనల్కి విడుదల చేశారు. అయినప్పటికీ తప్పులు ఉన్నాయని చెప్పి కొంతమంది అభ్యర్థులు అయితే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అందులో ఏకసభ్య ధర్మాసనం ఏం చేసిందంటే ఆ పిటిషన్పై విచారించి ఫోర్ క్వశ్చన్స్ తొలగించాలి అని ఆదేశించింది. ఆ బోర్డు ఆ తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టు డివిజన్ బెంచ్కి వెళ్ళింది. అది ఏకసభ్య ధర్మాసనం తీర్పును పక్కన పెట్టింది. మొత్తం పన్నెండు ప్రశ్నలను ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధ పంపించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సంయుక్తంగా ఏర్పాటు చేసే స్వతంత్ర నిపుణుల కమిటీ నివేదించాలని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి ఒకటిన ఆదేశించింది. ఆ కమిటీ ఈ ప్రశ్నలను నాలుగు వారాల్లో పరిశీలించి రిక్రూట్మెంట్ బోర్డుకు సిఫార్సు చేయాలని తీర్పిచ్చింది. దాని ఆధారంగా కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఆదేశం పంపించింది. దాంతో బోర్డు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ two thousand twenty four Jan twenty ఫోర్న సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసింది. హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ నియామకాలు చేపడితే తుది తీర్పునకు లోబడి ఉంటాయని పేర్కొంటూ supreme court two thousand twenty four February సెకండ్న మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా మళ్ళీ ఇప్పుడు మొన్న రీసెంట్గా దానికి సంబంధించిన పిటిషన్ విచారణ జరిపి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇందులో తాము జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని, హైకోర్టు తీర్పు ప్రకారం నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి రెండు నెలల్లో మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించింది. సో బుధవారం జరిగిన తీర్పులో ఏముందంటే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల ఆరు వందల నలభై నాలుగు పోలీస్ కానిస్టేబుళ్ల నియామకం కోసం two thousand twenty two April twenty ఫిఫ్త్న జారీ చేసిన నోటిఫికేషన్కి సంబంధించిన కేసులో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. అంటే ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో ఫోర్ ఆ క్వశ్చన్కి సంబంధించి దానికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. Telangana state level police recruitment board దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ జరిపిన జస్టిస్ పిఎస్ నరసింహ, జస్టిస్ జోయ్మాల్యా బాగ్చిలాలతో కూడిన ధర్మాసనం దాన్ని డిస్మిస్ చేసినట్టు ప్రకటించింది. హైకోర్టు తీర్పు ప్రకారం వివాదాస్పద ప్రశ్నలను నిపుణులు కమిటీకి ప్రతిపాదించి రెండు నెలల్లో మొత్తం నియామక ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. మరోవైపు ఇప్పటికే పూర్తయిన నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం లేదని పేర్కొంది. సో ఇంతవరకు అయితే ఏదైతే నియామకం పూర్తయిందో వాటి జోలుకోకుండా మిగిలిపోయిన పోస్టులను ఫిల్ చేస్తారా లేకపోతే అటు ఇటు వచ్చిన మార్కులను పోస్టులు మారుతాయి అనేది ఇంకా సస్పెన్స్ ఉంది. సో ఫోర్ వీక్స్ అంటే వన్ మంత్ టైం ఇచ్చింది మొత్తం పరిశీలించాలని, ఇంకో వన్ మంత్ ఇచ్చింది మొత్తం ప్రాసెస్ పూర్తి చేయాలని. మొత్తం కలిపి రెండు నెలల్లో ప్రక్రియ మొత్తం పూర్తి చేసి అందరికీ న్యాయం చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు సూచించింది. సో ప్రతి ఒక్కరికి ఆ న్యాయం జరగాలని మనం ఆశిద్దాం. చాలామందికి ఆశతో ఉన్నారు, వాళ్ళ ఆశలు నెరవేరుతాయి అని నేను అనుకుంటున్నాను. చాలామందికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో మిగిలిపోయిన పోస్టులను, బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసి అందరికీ న్యాయం జరుగుతుంది. ఆల్రెడీ నియామకం చేపట్టిన వారికి ఇంకేదైనా మార్కుల వల్ల అటు ఇటు అయితే పోస్టులు చేంజ్ అయ్యే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నా. సో దీని గురించిన ఇంకా అప్డేట్స్ ఏమన్నా ఉంటే చెప్పడానికి ట్రై చేస్తాను. More videos please subscribe my YouTube channel J S M Film Factory. Thank you, thank you very much.